నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రాష్ట్రంలో మహిళలను కించపరుస్తూ వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేతలు, సాక్షి మీడియా, కొందరు మీడియా ప్రతినిధులపై చర్యలు తీసుకోవాలని, వారిని సమర్థిస్తున్న వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి తన వైఖరిని మార్చుకుని మహిళలకు క్షమాపణ చెప్పాలని కోరుతూ మహిళా సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. కొత్తపేట పంచాయతీ నుండి police station road, main road గుండా బస్టాండ్ సెంటర్లో గల రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని వినతిపత్రం సమర్పించారు.
మహిళలకు మహిళలకు
క్షమాపణ చెప్పాలి.
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి.
జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు జగన్మోహన్ రెడ్డి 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 మహిళలకు సాక్షి మీడియాను సాక్షి మీడియాను సాక్షి మీడియాను ఛానల్ని సాక్షి ఛానల్ని సాక్షి ఛానల్ని సాక్షి ఛానల్ని సాక్షి ఛానల్ని ఛానల్ని నిషేధించాలి.
క్షమాపణ చెప్పాలి. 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 రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. నిషేధించాలి. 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 నిషేధించాలి.
నిషేధించాలి.
సాక్షి ఛానల్ నిషేధించాలి.
నిషేధించాలి. నిషేధించాలి.
సాక్షి ఛానల్ నిషేధ.